నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పట్టణంలో మున్సిపల్ చైర్మన్ రాజమౌళి అధ్యక్షతన మున్సిపల్ పాలకవర్గ అభినందన సభ కార్యక్రమం నిర్వహించి మున్సిపల్ పాలకవర్గాన్ని ఘనంగా సన్మానించి జ్ఞాపిక అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి సేవలు అభినందనీయమని అన్నారు. 5 సంవత్సరాలు విజయవంతంగా పదవీకాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి వారి పాలకవర్గానికి అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, దుబ్బాక శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి, మాజీ జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ, మాజీ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్, మాజీ SC ST commission chairman Erola Srinivas, municipal పాలక మండలి సభ్యులు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు ఎంసీ సంతోష్, నాయకులు పన్యాల భూపతిరెడ్డి, కొట్టాల యాదగిరి, పట్టణాధ్యక్షులు, మండలాధ్యక్షులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, సీనియర్ నాయకులు, వార్డు అధ్యక్షులు, మహిళలు, కార్యకర్తలు, ఫ్రెండ్స్ ఫర్ you మిత్ర బృందం, రిటైర్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
గడ్డను అభివృద్ధి నడిపించినటువంటి నాయకులు గౌరవనీయులు శ్రీ పన్నీరు హరీష్ రావు సార్ గారి వేదికపైకి గౌరవ చైర్మన్ గారు వారికి సభాధ్యక్షులు నేటి కార్యక్రమ
గౌరవ కౌన్సిల్ సభ్యులు దయచేసి వేదికపై కావాల్సిందిగా కోరుతున్నాను. కౌన్సిల్ సభ్యులు కోఆపరేషన్.
రహీం భాయ్, రహీం భాయ్.
అన్న కొంచెం సైడ్.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది.
కౌన్సిలర్ సెకండ్ బాలమణి గారు, శ్రీనివాసరెడ్డి గారు. థర్డ్. వరలక్ష్మి కంకే గారు థర్డ్ వన్.
నాలుగవ వార్డు పంబాల అర్చన శివకుమార్ గారు.
ఐదవ వార్డు చీలటాముల మల్లేష్ యాదవ్ గారు. ఆరవ వార్డు.
అంటే విలువ నిజంగా తెలియదు మనకు, ఇంకేమో చేయకపోతే అనుకుంటాం. కానీ అది కేసీఆర్ గారి దయ వల్ల, గజ్వేల్ ప్రజల యొక్క వారి యొక్క దయా దాక్షిణ్యాల వల్ల ఇటు మీ అందరికీ కేసీఆర్కు అవకాశం వచ్చింది. అంటే గజ్వేల్ ప్రజల గొప్పతనం, కేసీఆర్ గారి ఆశీస్సులు, ఈ రెండింటి వల్ల నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతమైన పని చేసిండ్రు మీరు. అంటే ఎన్ని రోజులు ఉన్నా కూడా మీ పేరు ఉంటుంది ఎప్పటికీ, అంత మంచి కార్యక్రమాలు జరిగినాయి. గజ్వేల్ దశ దిశ మారింది మీ 5 ఏళ్లలో, గజ్వేల్ రూపురేఖలు మారినాయి మీ 5 ఏళ్లలో. త్రాగునీరే కాదు సాగునీరు కూడా వచ్చింది ఈ గజ్వేల్కు. రింగు రోడ్డు, హైదరాబాద్ నగరానికి రింగు రోడ్డు ఉంటే గజ్వేల్ కూడా 6 లైన్ల రింగు రోడ్డు రావడం అంటే అంత చిన్న మాటనా? ఇట్లా చెప్పుకుంటూ పోతే ఓనాడు ఇడుపుగాయడానికి వేదికైన పాండవుల చెరువు ఇవాళ పిల్ల పాపలతో ఆనందంగా ఇవాళ జరుపుకునేడానికి ఒక అద్భుతమైన టూరిజం సెంటర్ గా ఇవాళ మన పాండవుల చెరువు అభివృద్ధి జరిగింది. అటు చూస్తే ఆర్డీఓ ఆఫీస్, ఒకనాడు పని పడితే సిద్దిపేటకు పోవాలి, కలెక్టర్ ఆఫీస్ పోవాలంటే సంగారెడ్డి పోవాలి. ఆర్డీఓ ఆఫీసే సిద్దిపేటకు వచ్చింది, గజ్వేల్కి వచ్చింది. జిల్లా ఆసుపత్రి గజ్వేల్కి వచ్చింది. ఇట్లా ఎన్ని కార్యక్రమాలు విద్యలో, వైద్యంలో, రహదారుల్లో, మార్కెటింగ్లో అన్ని అభివృద్ధులు ఇవాళ ఇక్కడ జరిగినాయి. రైలు అసలు మీరు కల కూడా కనుండరు. అటు చూస్తే కాళేశ్వరం కాలువలు, ఇటు చూస్తే రైలు పట్టాలు కనబడతా ఉన్నాయి ఇవాళ గజ్వేల్లో. ఈ రకంగా గజ్వేల్ దశ దిశ మార్చిన కేసీఆర్ నాయకత్వంలో మీరు కౌన్సిలర్లుగా పనిచేయడం ఇది మీ అందరి అదృష్టం అని చెప్పి కూడా నేను చెప్పక తప్పడం లేదు. అయితే.
ముఖ్యంగా అధికారం ఉన్నా ప్రజలలోనే ఉండి, అధికారం లేకున్నా కూడా గౌరవనీయులు పెద్దలు తెలంగాణ ఫ్యూచర్ హరీష్ అన్న గారికి, గౌరవనీయులు శాసనసభ్యులు దుబ్బాక శాసనసభ్యుడు, నిజంగా చెప్పాలంటే అదృష్టవంతుడు. 2 సార్లు ఎంపీ అయ్యిండు, మూడోసారి ఎమ్మెల్యే అయిపోయిండు. అదృష్టవంతుడు ఎవరంటే ఇంతట్లో ప్రభాకర్ మరి ప్రభాకర్ గారికి, అదేవిధంగా శాసన మండలి సభ్యులు యాదవరెడ్డి గారికి, మన సిద్దిపేట జిల్లా మాజీ చైర్మన్ రోజా రాధాకృష్ణ శర్మ గారికి, మిత్రుడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారికి, పెద్దలు సుధాకర్ గారికి, భూపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా జగ్గే మన చైర్మన్.